Sakshi TV ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. Sakshi TV ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా Sakshi TV ప్రసారాలను వీక్షించవచ్చు.
మనమందరం ఏదో ఒక సమయంలో రోడ్డుపై పడి ఉన్న డబ్బును చూసే ఉంటాం. కొంతమంది దానిని అదృష్టంగా భావిస్తే మరికొందరు దానిని దురదృష్టంగా భావించి వదిలేస్తారు. అయితే చాలా మంది రోడ్డుపైన దొరికిన డబ్బును తీసుకోవడం మంచిదా చెడ్డదా అనే అయోమయంలో ఉంటారు. నిజానికి పండితులు, వాస్తు నిపుణులు దీని గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. రోడ్డుపై వెళుతున్నప్పుడు వీధిలో దొరికిన డబ్బును తీసుకోవడం దురదృష్టకరమని కొందరు నమ్ముతారు. ఎందుకంటే ఎవరో అజ్ఞాత వ్యక్తి ఆ డబ్బును పోగొట్టుకుని ఉండవచ్చు, లేదంటే అందులో ప్రతికూల శక్తి ఉండవచ్చు. అంటే ఆ డబ్బును తీసుకుంటే జీవితంలో సమస్యల్ని కలిగిస్తుందనే నమ్మకం కూడా చాలా మందిలో ఉంటుంది. ఎక్కడైనా డబ్బు దొరికితే దాని మూలం తెలియకుండా దాన్ని ఉపయోగించడం సరైంది కాదని చాలా మంది అంటారు. కానీ మరోవైపు కొంతమంది వాస్తు నిపుణులు, ఆధ్యాత్మిక పండితులు రోడ్డు మీద దొరికిన డబ్బును దేవుడి దీవెనగా భావించాలని చెబుతున్నారు. వారి ప్రకారం మీ పూర్వీకుల ఆశీర్వాదం వల్ల మాత్రమే మీకు డబ్బు వస్తుంది. ముఖ్యంగా నాణెలు దొరకడం అదృష్టానికి సంకేతమని వారంటున్నారు. అంటే భవిష్యత్తులో మీకు ఆర్థికంగా మంచి రోజులు ఉండవచ్చనే దానికి సంకేతమని చెబుతారు. అందుకే మీరు రోడ్డు మీద డబ్బును చూసినప్పుడు దానిని తీసుకునే ముందు స్వచ్ఛమైన హృదయంతో దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. ఆ డబ్బును వెంటనే ఖర్చు చేయకూడదు, లేదా ఎవరికి దానం చేయకూడదు. బదులుగా దాన్ని మీ పర్సులో లేదా ఇంట్లోని దేవుడి గదిలో విడిగా ఉంచమని సలహా ఇస్తున్నారు. ఇది జీవితంలో సానుకూల శక్తిని పెంచుతుందని, మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుందని అంటున్నారు. కానీ నిపుణులు చెప్పేదేంటంటే రోడ్డు మీద దొరికే డబ్బును తీసుకోకూడదనుకుంటే దానిని ఆలయంలో ఉంచడం లేదా పేదలకు దానం చేయడం మంచిదంటారు. ఇది మీ కర్మను మెరుగుపరుస్తుందని, దేవుని దయ మీపై ఉంటుందని చెబుతున్నారు. కాబట్టి రోడ్డుపై దొరికిన డబ్బును అదృష్టమని భావించి వెంటనే తీసుకోకండి. మొదట దాని వెనుక ఉన్న శక్తి, విశ్వాసాన్ని అర్థం చేసుకోండి. మీరు దాన్ని దేవుని ఆశీర్వాదాలకు చిహ్నంగా, గౌరవంగా ఉంచుకుంటే అది శుభప్రదం. అయితే దానిని నిర్లక్ష్యంగా లేదా స్వార్థపూరితంగా ఉపయోగిస్తే అది సమస్యల్ని కలిగిస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితులలో ఆలోచించి వ్యవహరించడం చాలా ముఖ్యమంటున్నారు నిపుణులు.